రేపే bhudhavaram, అలానే వసంత పంచమి కూడా. రేపు చాలా మంచి రోజు. కేవలం ఒక గ్లాసు pasupu నీళ్లు, ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేస్తే గనక మీ ఇంట్లోని దరిద్రాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక మీకు ఎలాంటి కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. లక్ష్మీదేవి సరస్వతీదేవుల యొక్క అనుగ్రహంతో డబ్బుకి అసలు లోటు అనేది ఉండదు. సమస్త పాపాలు తొలగిపోతాయి. pasupu నీళ్ళు చాలా శక్తివంతమైనటువంటివి. pasupu నీటితో ఏ పరిహారం చేసినా బాగా ఫలిస్తుంది. ఎందుకంటే pasupu అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మనం pasupu లేనిదే ఏ పరిహారాలు, పూజలు, వ్రతాలు చేయలేము. ముఖ్యంగా భారతీయ సంస్కృతి ప్రకారం పసుపుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఔషధ గుణాల ప్రకారం చూసుకున్న, ఆయుర్వేద పరంగా చూసుకున్న, ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న pasupu చాలా శక్తివంతమైనటువంటిది. పసుపుతో ఈ పరిహారం చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రంతో పాటు మన చుట్టూ ఉండే చెడు శక్తులు, చెడు సూక్ష్మజీవులు, మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు సూక్ష్మజీవులు ఖచ్చితంగా తొలగిపోతాయి. అందువల్ల మన యొక్క సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి మనకు ఎలాంటి అంటే ఎలాంటి చెడు శక్తులు మనల్ని ఇబ్బంది పెడుతున్నా, ఎలాంటి సమస్యలు మన చుట్టూ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాదు, మన యొక్క సమస్యలు తీరడానికి pasupu చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపుతో చేసిన అన్ని పరిహారాలు బాగా ఫలిస్తాయి. ఎందుకంటే pasupu అనేది మనకు ఇప్పటి నుండి కాదు, మన యొక్క పెద్దవాళ్ళు అంటే పూర్వకాలం నుండి కూడా చాలా ప్రాముఖ్యతను పొంది ఉంది. pasupu గ్రహాలకి కూడా చాలా ఇష్టం. పసుపుతో చేసే పరిహారాల వల్ల గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా pasupu అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. పసుపుతో పరిహారాలు చేస్తే గురుగ్రహం మన జాతకంలో బలపడుతుంది. అలా గురుగ్రహం మన జాతకంలో బలపడినప్పుడు మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఎందుకంటే గురుగ్రహం మన జాతకంలో బాగుంటే మనకు ఏ దోషాలు ఉండవు. మనకు ముఖ్యంగా ఏవైనా పనుల్లో ఆటంకాలు ఉన్నా ఆ పనుల్లో ఆటంకాలు తొలగిపోవాలి అన్నా, మన యొక్క పాపాలు దరిద్రాలు అన్నీ తొలగిపోవాలి అన్నా, మన యొక్క పనుల్లో ఆటంకాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా గురు మన యొక్క జాతకంలో చాలా బలంగా ఉండాలి. ఈ గురుబలం లేకపోవటం వల్లే చాలామందికి వివాహంలో దోషాలు, ఆటంకాలు, వివాహాలు కుదరకపోవటం, జాబ్ తొందరగా రాకపోవటం, ఏవైనా పనులు చేతికి అందినట్టే అంది ఆగిపోవటం, వెనకబడి అంటే మనం ఏదైనా పనులు మొదలు పెడితే ఆ పనులు అన్నీ కూడా వెనకబడిపోవటం, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇలాంటి సమస్యలు ఏవి ఎదురు కాకుండా మన యొక్క పనుల్లో ఆటంకాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా రేపు bhudhavaram రోజు వసంత పంచమి కూడా. కావున ఈ విధంగా మీరు పసుపు నీళ్లు mandharam పువ్వుతో చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. అలానే రేపు సరస్వతీమాతను మీ పిల్లల చేత పూజింపమని చెప్పాలి. పూజి అంటే మీ పిల్లలు పూజించేలాగా చెయ్యాలి. అలా చేస్తే మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. అలానే నూతన కార్యక్రమాలు కానీ లేదా నూతన గృహ ప్రవేశాలు కానీ చేస్తే గనక రేపు మంచిది. ఎందుకంటే వసంత పంచమి అంటే సాక్షాత్తు శ్రీ సరస్వతీమాత పుట్టినరోజు. కాబట్టి ఆ రోజున ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అన్నింటిలోనూ విజయవంతంగా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలి అన్నా లేదా మీరు కళ అంటే ఏదైనా మీ యొక్క కళ సంస్కృతి వంటి కార్యక్రమాలు మొదలు పెట్టాలి, నేర్చుకోవాలి అనుకునేవారు కూడా రేపు అన్నీ మొదలు పెట్టవచ్చు. కొత్తగా నేర్చుకోవాలి అనుకున్న వారు కూడా రేపు జాయిన్ అయితే మంచిది. అలానే ముందుగా అంటే చిన్నపిల్లలు ముందుగా స్కూల్కి వెళుతూ ఉంటారు కదా, వారిని కూడా రేపు మీరు అడ్మిట్ చేస్తే అంటే స్కూల్లో అడ్మిట్ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఎవరైతే ఈ పరిహారాలు చేస్తారో అలాంటి వారికి మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలానే రేపు సరస్వతీ మాత ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఉత్తరం దిక్కున పెట్టి పూజించాలి. అలా ఉత్తరం దిక్కున పెట్టి పూజించడం వల్ల సరస్వతీ మాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ మాత యొక్క అనుగ్రహం వల్ల సంపద అనేది మన వెంటే ఉంటుంది. పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు విద్యారంగంలోనూ కళారంగంలోనూ రాణిస్తారు. అంతేకాదు, రేపు తెలుపు రంగు దుస్తులు కానీ పసుపు రంగు దుస్తులు కానీ పిల్లలకు వేయాలి. అలానే పెద్దవాళ్ళు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అమ్మవారికి తెల్లని మల్లెపూలు, విరజాజులు కానీ మల్లెపూలు కానీ ఇలా ఏవైనా తెల్లని పూలను సమర్పించాలి. పసుపు రంగులో ఉండే పండ్లను సమర్పించాలి. నైవేద్యంగా ఆవు పాలు, ఆవు నెయ్యిని వాడి ప్రసాదాన్ని తయారు చేసి నివేదించాలి. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అలానే మీ పిల్లల యొక్క కొత్త పెన్నులు, బుక్కులు వంటివి కూడా సరస్వతీమాత యొక్క ఫోటో ముందు పెట్టాలి. ఇలా రేపు bhudhavaram రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే పసుపు నీళ్లు mandharam పువ్వుతో ఏం చేయాలి అంటే ముందుగా గాజు గ్లాసుని తీసుకుని అందులో పసుపు నీటిని పొయ్యాలి. అంటే ఆ గాజు గ్లాసులో పసుపుని వేసి అందులో నీటిని పోస్తే అవి pasupu నీటిగా మారిపోతాయి. అందులోనే ఒక mandharam పువ్వుని కూడా వేయాలి. అలా mandharam పువ్వుని వేసేసి వారిని తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పాలి. అలా చెప్పేసి వారి చుట్టూరా కూడా ఈ యొక్క mandharam పువ్వు నీటిని తిప్పివేయాలి. అంటే వారికి లేకపోతే వారు చుట్టూరా తిప్పడం వీలు కాకపోతే మీరు వారికి దృష్టిలాగా ఎడమవైపు ఏడుసార్లు, కుడివైపు ఏడుసార్లు తిప్పండి. దీనిని సవ్య అపసవ్య దిశ అంటాం కదా. ఈ విధంగా దృష్టిని తీసి ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. రేపు ఇలా చేస్తే మీ పిల్లలపై ఉన్న దృష్టి మొత్తం తొలగిపోయి సరస్వతీమాత యొక్క అనుగ్రహం కలిగి గ్రహాలన్నీ కూడా అనుకూలించి వారు మంచి విజయాలను సాధిస్తారు. గ్రహాల అనుకూలత అనేది కలుగుతుంది. ముఖ్యంగా వారి జాతకంలో గురుబలం పెరుగుతుంది, శని దోషాలు తొలగిపోతాయి. విద్యాపరంగానైనా లేదా ఇతర రంగాల్లోనైనా మంచి విజయం సాధించాలి అంటే రేపు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అదేవిధంగా రేపు వసంత పంచమి బుధవారంతో వచ్చింది కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఈ రోజున pasupu నీటిని కలిపి mandharam puvvutho ఇల్లంతా చల్లటం వల్ల ఇల్లు చాలా బాగా శుద్ధవుతుంది. ఇంట్లో ఉన్న చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇక ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి కూడా తొలగిపోతుంది. ఈ విధంగా మీరు గనక రేపు ఈ పరిహారాలు చేస్తే మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, పిల్లల బుద్ధి బలం జ్ఞానం పెరుగుతుంది, జాతక దోషాలు గ్రహ దోషాలు తొలగిపోతాయి. జాతకంలో మంచి ఫలితాలు వచ్చి అంటే జాతకంలో గ్రహాలన్నీ అనుకూలించి మంచి ఫలితాలు కలుగుతాయి. అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక సంపద ఎల్లవేళలా మన వెంటే ఉంటుంది. మన యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. సరస్వతీమాత యొక్క అనుగ్రహం పొందాలి అంటే రేపు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు mandharam పువ్వు pasupu nitilo ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే pasupu నీళ్లు mandharam పువ్వు చాలా శక్తివంతమైనటువంటివి. దృష్టి దోషాన్ని ఒక్క నిమిషంలోనే తొలగిస్తాయి. కాబట్టి రేపు వసంత పంచమి రోజున ఇలా చేస్తే మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.